దేశ తొలి విద్యాశాఖ మంత్రి, స్వాతంత్ర సమరయోధులు భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ రచించిన సంస్కరణలతో భారతీయ జాతీయవాదం, హిందూ ముస్లింలలో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయని Gajwel A M C chairman Vanteru Narender Reddy, municipal chairman Rajamouli Gupta అన్నారు. విద్యామంత్రిగా పనిచేస్తూ ఆయన రూపొందించిన విద్యా విధానం దేశాభివృద్ధికి ఎంతో తోడ్పడిందని చెప్పారు. సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లోని మైనార్టీ గురుకుల బాలికల పాఠశాలలో ప్రిన్సిపల్ సుధారాణి ఆధ్వర్యంలో భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్లు సర్దార్ ఖాన్, జగ్యుద్దీన్తో కలిసి వారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధులలో మౌలానా అబుల్ కలాం ఆజాద్ ప్రముఖుడని, ఆయన గొప్ప కవి, విద్యావేత్త అని అన్నారు. భారత జాతికి తన జీవితాన్ని అంకితం చేస్తూ జైలు జీవితం గడిపిన గొప్ప మహనీయుడని కొనియాడారు. దేశాన్ని పట్టిపీడిస్తున్న బ్రిటిష్ పాలనను ఎదుర్కొనే శక్తిని తన రచనల ద్వారా భారతీయులకు అందించారని, ఆయన మహాత్మా గాంధీకి సన్నిహితుడని పేర్కొన్నారు. అనంతరం వివిధ భాగాల్లో గెలుపొందిన విద్యార్థులతో పాటు చదువులో మంచి ప్రతిభ కనబరిచిన వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక మున్సిపల్ కౌన్సిలర్లు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, మైనార్టీ గురుకుల పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ముఖ్యంగా విద్య విద్యపై దృష్టి సారించి మిగతా ఏమైనా సౌకర్యాలు అసౌకర్యాలు ఏమైనా ఉన్నా మా వేదికపై ఉన్న అందరి పెద్దలకు ప్రిన్సిపాల్ మేడం గారు మాకు విన్నవిస్తే మేము అవి తీర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మాత్రం చదువు పైన చదువు పైన శ్రద్ధ వహించి మంచి ర్యాంకు ఈ మైనార్టీ గురుకుల పాఠశాల నుండి మొదటి ర్యాంకులు ఎక్కువ మన జిల్లాలోనే మొదటి ర్యాంక్, స్టేట్ ర్యాంక్ తర్వాత జిల్లాలో మొదటి ర్యాంకు వస్తారని ఆశిస్తూ ఈ ఆశిస్తున్నాను. ఇప్పుడు ఇందాక మా సర్దార్ భాయ్ నాకు హుకుం జారీ చేసిండు. హుకుమైనా నేను అన్యదా భావించకుండా నా సంతోషంగానే నేను ప్రైజ్ మనీ ప్రకటించిన మేడం మీరు అనౌన్స్ చేశారు, అది తూచా తప్పకుండా. అందులో మా రాజమౌళి సార్ కూడా అదే అనౌన్స్ చేసి గోల్డ్ మెడల్ ఇస్తాను అనౌన్స్ చేసిండు. ఆ వేదికను ఫస్ట్ సెకండ్ ప్రైజ్లో ఎక్కువ ఇద్దరిద్దరు వచ్చినా సరే సేమ్ ర్యాంకు, దాంట్లో ఇబ్బంది పడకండి, అది వచ్చే ప్రయత్నం చేయండి. ఒకటి రెండు అనే కాదు, మేము విద్యను బోధించకుండా ప్రోత్సహించే అవకాశం మాకు దక్కినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.